శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలిపట్నంలోని అరుణోదయ క్లాత్ మర్చంట్స్ వస్త్ర వ్యాపారస్తులు మరియు కమిటీ సభ్యులు అరుణోదయ క్లాత్ మర్చంట్స్ నందు శ్రావణ మాసం సందర్భంగా వివాహాది శుభకార్యాలు శ్రావణ మాసంలో అధికంగా జరుగుట వలన తమ యొక్క వ్యాపారాలు లాభసాటిగా సాగాలని అరుణోదయ క్లాత్ మర్చంట్స్ నందు వస్త్ర వ్యాపారస్తులు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ప్రత్యేక పూజా కార్యక్రమాలు మరియు సత్యనారాయణ వ్రతాన్ని ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అరుణోదయ క్లాత్ మర్చంట్స్ వస్త్ర వ్యాపారస్తులు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. తమ వస్త్ర వ్యాపారస్తులకు అండగా ఉంటారని, కావలి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. పై కార్యక్రమంలో కావలి BJP పార్టీ రాష్ట్ర నాయకులు, కందుకూరి గార్మెంట్స్ అధినేత కందుకూరి సత్యనారాయణ మరియు CV సత్యం, అరుణోదయ క్లాత్ మర్చంట్స్ వ్యాపారస్తులు పాల్గొన్నారు.
ఎల్లప్పుడూ వారి ఎడల నా చేతైనంత వరకు రాజకీయంగా నేను అండదండలుగా ఉంటానని కూడా తెలియజేస్తూ, వారి యొక్క కృషి వల్లనే ఈరోజు కావలి విస్తరణ కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. వారికి కూడా ఇంకా వ్యాపార విస్తరణ పెరిగే విధంగా కావలి ట్రంక్ రోడ్డును క్రమబద్ధీకరించే భాగంలో, ట్రాఫిక్ను నియంత్రించేటువంటి భాగంలో అతి తొందరలో కావలికి ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు కాబోతుందనే విషయాన్ని కూడా ఈరోజు మొట్టమొదటిసారి మనం తెలియజేస్తున్నాం. నిన్నటితో డిపిఆర్లన్నీ పూర్తయిన అతి తొందరలోనే మన కావలికి బైపాస్ కూడా ఈరోజు నోచుకోబోతున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు 15వ తేదీన, ఈ నెల ఆగస్టు 15వ తేదీన ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా కావలిలో కలికి యానాదిరెడ్డి విగ్రహం దగ్గర నుంచి స్కూలు వరకు కూడా ఈ రోజున drain to drain, drain to drain cement రోడ్డును కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందని, రోడ్డుకి రెండు వైపులా ఉన్నటువంటి మట్టి రోడ్లన్నింటినీ కూడా ఇప్పటికే టెండర్లు పూర్తయినాయి కాబట్టి రేపు వచ్చేటువంటి ఇంకొక 6 నెలల్లోనే కావలి ట్రంక్ రోడ్డుకి రెండు వైపులా ఉన్నటువంటి మట్టి రోడ్లన్నీ పూర్తి అయిపోయి మొత్తం ఉన్న రోడ్డు దగ్గర నుంచి మీ డ్రైనేజీల వరకు మొత్తం కూడా సిమెంట్ రోడ్లు వేసి ట్రాఫిక్ని క్రమబద్ధీకరించడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మన కావలి వ్యాపారస్తులందరికీ కూడా తెలియజేస్తూ, రేపు రోడ్డు నిర్మాణం జరిగేటప్పుడు తప్పకుండా మీరందరూ కూడా సహకరించండి. మన కావలిని అభివృద్ధి చేసుకుందామని చెప్పి సందర్భంగా కూడా తెలియజేస్తూ, అరుణోదయ క్లాత్ మార్కెట్ వారు ఇంకా ఇంకా ఎక్కువ కాంప్లెక్స్లు కావలిలో ఏర్పాటు చేసి వస్త్ర వ్యాపారానికి మరో ముంబైగా దీన్ని తీర్చిదిద్దటంలో ముఖ్యంగా నా మిత్రులు కందుకూరి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో అరుణోదయ క్లాత్ మార్కెట్ విస్తరణ ఎంతో బాగా జరుగుతుందో అదేవిధంగా వారి సేవలు కావలి నియోజకవర్గం కూడా మెండుగా నిండుగా ఉంటాయి. వారితో పాటు మిగతా వైశ్య కుటుంబీకులందరూ కూడా వ్యాపారాలు చేసుకోవాలని సందర్భంగా అందరినీ కూడా ఆశీర్వదిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.
అమరా వెంకట హరికృష్ణ అండి, అరుణోదయ మార్కెట్ సెక్రటరీని. మా పక్కన ఉన్నతను సుధీర్ గారు, ప్రెసిడెంట్ గారు. ఇటు పక్కన ఉన్నతను చెక్కా మురళీ గారు. ఈరోజు సందర్భము 44వ వార్షికోత్సవము జరుపుకున్నామండి.
Mic down,
దానికి సత్యనారాయణ స్వామి పూజ, Venkateswara స్వామి పూజ చేసుకున్నాం.
mic down.
ఈ సందర్భంగా.
ఈరోజు అరుణోదయ క్లాత్ మార్కెట్ 44వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము మరియు వెంకటేశ్వర స్వామి పూజ ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి MLA గారిని ఆహ్వానించడం జరిగింది.
ఎన్నో వార్షికోత్సవం?
44వ వార్షికోత్సవం సందర్భంగా. అలాగే ఈ వార్షికోత్సవానికి విచ్చేసి మమ్మల్ని ఆనందింపజేసి ఆ స్వామివారికి కృపకి పాత్రులైనటువంటి MLA గారికి, మిగిలిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ యొక్క వ్యాపార అభివృద్ధి మరియు వ్యాపారం అందరికీ బాగా జరిగితే అందరికీ ఉపాధి కూడా ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము సత్యనారాయణ స్వామి వ్రతము మరియు అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నాము.